ఓయి నిరభిమాన బ్రాహ్మణకుల సార్వభౌమ, లక్షణ మాత్ర పరిజ్ఞాత ధనుర్వేద సార ఆచార్యపుత్ర, కథనము చేయవచ్చినని కంది ముకుందుని మాట చొప్పున బెదరి సుయోధనుడు తన వీరము నేరము పాలు చేసిన బెదరగ సూతనందనుడు వేదురుగా చతుస్సముద్రముల్ చదరము గల్గు ఈ పుడమి శాస్త్రవ శూన్యము చేయకుండగన్. అలాగే మిత్రమా, మిత్రుడనగు నాకు కూడా లజ్జాకరముకు పని చేయుచున్నాడు. ఇన్నాళ్ళు మైత్రి గావించితివి కానీ ఈ కర్ణుని మనోనిశ్చయము గుర్తింపలేకపోయేదివి మిత్రమా. అర్ణవ సప్తకం ఒకటి అయి, అర్ణవ సప్తకం ఒకటి అయి ధర కృంగిన మిన్ను వంగిన స్వర్ణగిరీంద్రము పగులు వారిన లోకము తెల్లవారిన పూర్ణదయా సహాయుడై పోరికి వచ్చి పురారి అల్గినన్ ఈ కర్ణుని మేన ప్రాణముల్ గల్గిన అపార్థుల చావు తప్పునే.